విద్యార్థుల బంగారు భవిష్యత్తును తీర్చిదిద్దుతున్న ప్రైవేట్ పాఠశాలల పురోగతికి ప్రభుత్వం అన్ని విధాలా సహకరించాలని వరంగల్ జిల్లా వడుప్ప ఆర్గనైజింగ్ సెక్రటరీ, విజ్ఞాన భారతి విద్యాలయం కరస్పాండెంట్ అక్కినపల్లి సతీష్ కుమార్ అన్నారు. వారు మాట్లాడుతూ స్వయం ఉపాధి కింద పాఠశాలలు నెలకొల్పి ఎందరో విద్యార్థులను ఉన్నత స్థానాలకు తీసుకువచ్చి నిరుద్యోగ యువత ఉపాధి అవకాశాలు కల్పిస్తున్న ప్రైవేటు పాఠశాల పరిస్థితులు బాగుగా లేవని అన్నారు. కరోనా కష్టకాలంలో సుమారు 1000 పాఠశాలలు నిర్వహణ సరిగా లేక మూతపడ్డాయని అన్నారు. అలాగే తక్కువ వడ్డీకి ప్రభుత్వ రుణాలు అందించాలని, ఉపాధ్యాయులకు హెల్త్ కార్డులు అందించాలని, అలాగే శిక్షణా కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని తెలిపారు. మా పాఠశాలలో అతి తక్కువ ఫీజుతో నాణ్యమైన విద్యాబోధన, విశాలమైన ఆట స్థలం, తరగతి గదులు, అనుభవం కలిగిన ఉపాధ్యాయులచే విద్యాబోధన చేయిస్తున్నామని తెలిపారు.
Most of the students were absent today. Why so? They are celebrating Bathukamma. Teacher. Please. Okay. Okay, who is leader? Instead of noting names on the blackboard, making students read is better. ఉత్తమమైన నాణ్యమైనటువంటి విద్యను అందజేస్తూ వందల మంది ఉపాధిని కల్పించడం జరిగింది. ఎంతోమంది ఉన్నత శిఖరాలకు, ఉన్నత స్థానాల్లో దీని మీద ఆధారపడినటువంటి లక్షల మందికి ఉపాధి లేక వెచ్చించి మరి తీవ్రంగా నష్టం యాజమాన్యాలు కూడా 2002లో స్థాపించడం జరిగింది. దాదాపు 22 సంవత్సరాలుగా వేలాది మంది నష్టపోవడం జరిగింది. ఇటు పాఠశాలలు యాజమాన్యాలు నష్టపోయిన ఆర్థికంగా, ఉపాధ్యాయులు కనీసం తినడానికి సంకల్పాన్ని మేము గత 22 సంవత్సరాలుగా ఇప్పటికీ కొనసాగిస్తున్నాం. ఎలాంటి లాభాపేక్ష లేకుండా.